మున్సిపల్ కార్మికుల సమ్మె అంటే రాష్ట్ర ప్రజానీకానికి ఇబ్బందులు ఎదురవుతాయి, ప్రజల అసౌకర్యానికి గురి కావాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితి రాకుండా సానుకూలంగా సామరస్యపూర్వకంగా మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించి సమ్మెను నివారించాలని గత 4.5 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వానికి AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం మొరపెట్టుకుంటా ఉంది. దాదాపు 20 రోజుల ముందే సమ్మె నోటీస్ ఇచ్చాం. 3 నెలల క్రితమే సమ్మె నోటీసులు ఇచ్చాం. అంతకుముందు ఎప్పటి నుంచో ఈరోజు సమ్మె డిమాండ్లుగా ఉన్నటువంటి డిమాండ్ల మీద 4.5 ఏళ్లుగా వందల కొద్ది సార్లు ఈ ప్రభుత్వానికి అధికారులకి వినతి పత్రాలు సమర్పించాం. ఇంతకాలం పాటు ఈ ప్రభుత్వానికి తీరిక లేదు. మున్సిపల్ కార్మికుల దేవుళ్ళని పొగిడినటువంటి ముఖ్యమంత్రి గారికి ఆ దేవుళ్ళ బాధలు వినటానికి, కష్టాలు వినటానికి సిద్ధంగా లేరు. అంటే దేవుళ్ళంటే రాతితో సమానం కాబట్టి, రాతి బండల్లాగా మున్సిపల్ కార్మికులు భావించారు కాబట్టి ఈ ప్రభుత్వం స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించింది. ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడమే కాదు, మున్సిపల్ కార్మికులు ఈ ప్రభుత్వం కావాలని రోడ్ల మీద గెంటి వేసింది. ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్లే, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లే ఈరోజు మున్సిపల్ కార్మికులు సమ్మె బాట పట్టారు. మున్సిపల్ కార్మికులు అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదు. ఈ ముఖ్యమంత్రి గారే గత ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఇద్దరూ ఒకటే, మేము అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే వీళ్ళని పర్మనెంట్ చేస్తాం, సుప్రీంకోర్టు చెప్పిన సమాన పనికి సమాన జీతం ఇస్తామని చెప్పారు. వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. ఈ 4.5 సంవత్సరాల్లో ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు, జియో ఆర్టీ నంబర్ 30 సవరించి మంచినీళ్ళు ఇచ్చే వాళ్ళకి, వర్క్ ఇన్స్పెక్టర్లకి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులు, చేయిందడం మొదలైన వారికి లేబర్ డిపార్ట్మెంట్ జీతాలు ఇస్తామని చెప్పి ఊరిస్తా ఉన్నారు. పబ్లిక్ హెల్త్ పరిధిలోకి వచ్చే డ్రైవర్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులు, మలేరియా పార్కుల్లో పనిచేసే వాళ్ళకి 6,000 రూపాయలు హెల్త్ అలవెన్స్ ఇస్తామని చెప్పి 3.5 ఏళ్లుగా ఊరిస్తా ఉన్నారు. ఇది వాస్తవా కాదా? ఈ ముఖ్యమంత్రి చెప్పాడు నవరత్నాలు ప్రకటిస్తూ పారిశుద్ధ్య కార్మికులకి జీతభత్యాలతో సంబంధం లేకుండా అన్ని రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నాడు. ఏం జరుగుతూ ఉంది ఈరోజు రాష్ట్రంలో? పారిశుద్ధ్య కార్మికుల బిడ్డలకి రీఎంబర్స్మెంట్ ఇస్తున్నారా? అమ్మ ఒడి ఇస్తున్నారా? లేదు వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి వృద్ధులకి, వితంతువులకి పెన్షన్ ఇస్తున్నారా? అన్నీ ఎగ్గొట్టారు కదా. వీళ్ళకే కాదు, గత సంవత్సరం జూలై 11వ తారీఖున బొత్స సత్యనారాయణ గారు, ఆదిమూలపు సురేష్ గారు ఇద్దరు హామీ ఇచ్చారు. ఇంజనీరింగ్ కార్మికులు మన కుటుంబ సభ్యులు, వీళ్ళకు కూడా 15,000 మంది ఉన్నారు, వీళ్ళకు కూడా సంక్షేమ పథకాలు ఇస్తాం, ముఖ్యమంత్రి గారితో మాట్లాడొస్తామని చెప్పారే, ఇచ్చారా అని అడుగుతున్నాం. వీలైన గ్రామాల వాళ్ళు కరోనాలను లేకపోతే వరదల సందర్భంగా కొత్తగా తీసుకున్న కార్మికులు వేలాది మంది మున్సిపల్ కార్మికుల జీతాలు ఇవ్వండి అని అడుగుతున్నారే. ప్రభుత్వ సొమ్ము ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు వీళ్ళకి ఇచ్చే డబ్బుల్లో, హెల్త్ అలవెన్స్ తప్ప. మరి మున్సిపాలిటీలే కదా ఇచ్చేది. మున్సిపాలిటీలు ఇచ్చేటువంటి ఆ జీతభత్యాలకి, సౌకర్యాలకు సంబంధించిన దాని మీద మీ ప్రభుత్వం కొర్రీలేటువంటి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కొరీలేస్తుందని చెప్పి మీరు సాకులు చెప్పడం ఏంది? ఈ రకమైన కాలయాపన వల్ల ఈరోజు సమ్మె ప్రారంభమైంది. ఇప్పుడు హడావిడిగా అధికారులకి మంత్రులకి గుర్తొచ్చింది. మేము ఈ సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత మేము కాలయాపన చేయలేదు, నిద్రపోతూ కూర్చోలేదు. మా వైపుగా ఈ ప్రభుత్వాన్ని కదిలించి సమస్యలు పరిష్కరించండి అని చెప్పి మేము వెంటబడ్డాం. అయినా ప్రభుత్వం మొండికేసింది. మొండికేసిన దాని వల్ల ఈరోజు కార్మికులు సమ్మెబాట పట్టారు. కాబట్టి ప్రజలు అర్థం చేసుకుని ఈ సమ్మెను బలపరచమని, రేపు ఉదయం నుంచి జరగబోతున్నటువంటి సమ్మెకి అన్ని వర్గాల ప్రజలు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని, ఎప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల ప్రాణాల మీద, పర్యావరణం మీద మక్కువ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే తక్షణమే కార్మిక సంఘాలను చర్చలకు పిలవాలి. రేపు పిలుస్తాం, ఎల్లుండి పిలుస్తాం, మాకు తీరికైనప్పుడు పిలుస్తాం అని చెప్పేటువంటి ఇటువంటి కళ్ళబల్లి కబుర్లు కట్టిపెట్టి వెంటనే తక్షణమే ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద ప్రజల ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని పరిరక్షించడానికి మీకు చిత్తశుద్ధి ఉంటే జాయింట్ మీటింగ్ జరపండి, రేపే సమస్యలు పరిష్కరించండి. అప్పటిదాకా సమ్మెను విరమించేది లేదని చెప్పేసి పాత్రలో మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. కె ఉమామహేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి, AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం.
దాదాపు గత 4 సంవత్సరాల నుంచి సమ్మె కోసం, ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసిన సందర్భంలో అధికారం రాకముందు ఆయన చెప్పింది ఏంటంటే, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ నేను పర్మనెంట్ చేస్తున్నాను, రాబోయే ప్రభుత్వం మా ప్రభుత్వమే, మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఇంకో మాట చెప్పారు, మున్సిపల్ కార్మికులకి 1,00,000 జీతం ఇచ్చినా తక్కువే అని చెప్పారు. మున్సిపల్ కార్మికులకి పాదపూజ చేశారు, కాళ్ళు కడిగారు, పూలు చల్లారు, సన్మానాలు చేశారు. కరోనా టైంలో మున్సిపల్ కార్మికులు లేకపోతే ప్రజల ప్రాణాలు పోయాయి, అందరూ ఇళ్లలో దాక్కున్న పరిస్థితిలో వీధులన్నింటినీ శుభ్రం చేసి కరోనా పేషెంట్లు ఉన్న ఇళ్లలో కూడా వెళ్ళి శుభ్రం చేశారు. కాబట్టి ఇటువంటి వారికి ఎంత ఇచ్చినా తప్పు లేదని చెప్పినటువంటి జగన్ గారు ఈరోజు తను చెప్పిన మాటని తప్పారు అనేది మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే చివరిలో ఇంకా 2 నెలలు ఉంది ఆయన అధికారం, ఉంటాడో పోతాడో తెలియదు. మరి చెప్పినటువంటి మాటని అమలు చేయాల్సినటువంటి బాధ్యత మీకు లేదా అని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతా ఉన్నాం. మాట తప్పను మడివి తిప్పను అని చెప్పే ముఖ్యమంత్రి గారు మరి మీరు మాట తప్పుతారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మున్సిపల్ కార్మికుల న్యాయమైనటువంటి డిమాండ్లు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, మీరు పర్మనెంట్ చేస్తానని చెప్పినటువంటి హామీని అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అట్లాగే మంగళగిరి పట్టణంతో పాటు తాడేపల్లి పట్టణాన్ని కలిపి కార్పొరేషన్ చేశారు. ఇంకొక 21 విలీన గ్రామాల్ని మంగళగిరి కార్పొరేషన్లో కలిపారు. ఈ కార్పొరేషన్లో కలిపినటువంటి కార్మికులకి ఈరోజు 21,000 ఇవ్వకుండా 12,000 ఇస్తా ఉన్నారు. కాబట్టి ఆ వాళ్ళందరినీ కూడా ఆప్కాస్లో కలిపి కార్పొరేషన్ జీతం అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఇంజనీరింగ్ కార్మికులకి 15,000 జీతం ఇస్తా ఉన్నారు. ఇంజనీరింగ్ కార్మికులకు కూడా రిస్క్ అలవెన్స్ అనేది 6,000 ఇచ్చి 21,000 ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఆటో డ్రైవర్లకి 12,000 ఇస్తూ ఉన్నారు. ఆటో డ్రైవర్లకి జీవో 18,500 అమలు చేయాలని చెప్పి జీవో ఉంది. ఆ జీవోని అమలు చేసి 18,500 అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం, ఈ డిమాండ్ల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా నిరవధిక సమ్మెకి మున్సిపల్ కార్మికులు వెళ్తూ ఉంటే ఈరోజు అధికారులు తప్పుడు